ఏప్రిల్ ఏడున విశాఖ కళాకారుల ఉగాది వేడుకలు, జాతీయ అంతర్జాతీయ కళాకారులకు ప్రతిభ పురస్కారాలు. విశాఖ కళాకారుల సంక్షేమ సేవా సంఘం ఆధ్వర్యంలో ఈ నెల ఏడవ తేదీన ఉగాది ఉత్సవాలను నిర్వహిస్తున్నట్లు సినీ నిర్మాత ఉపకార స్వచ్ఛంద సేవా సంస్థ అధినేత డాక్టర్ కంచర్ల అచ్యుతారావు పేర్కొన్నారు. ఆయన మాట్లాడుతూ విశాఖ నుంచి జాతీయ అంతర్జాతీయ స్థాయి వేదికలపై ప్రతిభ కనబరుస్తున్న కళాకారులను గుర్తించి గౌరవించడం గర్వించదగ్గ విషయమని అన్నారు. సంస్థ అధ్యక్షుడు జనార్దన్ మాట్లాడుతూ డాబా గార్డెన్స్ శ్రీ అల్లూరి విజ్ఞాన కేంద్రంలో ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. గంట్ల శ్రీనుబాబు మాట్లాడుతూ గత ఏడేళ్లుగా సంస్థ ఉగాది వేడుకలను కళాకారుల కుటుంబ సభ్యులతో అత్యంత ఘనంగా నిర్వహిస్తుందని అన్నారు.
సోదరులు శ్రీనుబాబు గారికి, పట్నాయక్ గారికి, అలాగే జనార్దన్ గారికి, అమ్మకి, అలాగే శివజ్యోతి గారు, రామన్రావు గారికి, ఇక్కడికి విచ్చేసిన పాత్రికేయ మిత్రులందరికీ, కళాకారులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మరి ఈ విశాఖ కళాకారుల సంక్షేమ సేవా సంఘానికి ప్రతిసారి అంటే ఇయర్లో వాళ్ళు ఏ కార్యక్రమాలు చేసినా కళాకారులు అనగానే ఫస్ట్ మా ఉపకార్ చారిటబుల్ ట్రస్ట్ అనేది ముందుగా ఉంటుంది. మరి ఆ విధంగానే ఈ యొక్క సంవత్సరంలో కూడా ఈ ఉగాది విశిష్ట కళా ప్రతిభ పురస్కారాలు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఏవైతే ఉన్నాయో ఇవి మా సంస్థ ద్వారా చేయడం మాకెంతో ఆనందదాయకం. మరి కళలు లేకపోతే ఈరోజు మనకి పబ్లిక్లో ఎవరికి మనో ఉల్లాసం అనేది ఉండదు. మరి అలాంటి కళలను ప్రోత్సహించిన కళాకారుల్ని సన్మానించుకోవడం అనేది అది ఆనవాయితీ. అది మనకందరికి కూడా వాళ్ళు మనకు ఎంతో ఉల్లాసాన్ని ఇచ్చేటప్పుడు సంవత్సరానికి ఒకసారైనా వాళ్ళను మనం సంస్కరించుకోవడం అనేది మన సాంప్రదాయంగా వస్తుంది. కాబట్టి ఈ ఉగాది పురస్కారాలకి ప్రతి చోట కూడా చాలా వాల్యుబుల్ పురస్కారం అది. ఉగాది పురస్కారం అనగానే జర్నలిస్టులు మెయిన్ చేసుకుంటారు. అలాగే మన జర్నలిస్టు సంఘానికి కూడా మేము ఆల్రెడీ ఉగాది పురస్కారాలు కూడా చేయడానికి నిర్ణయం తీసుకోవడం జరిగింది తీసుకోవడం జరిగింది. దానికి కూడా ఆ డేటు అదంతా మీరు ఫిక్స్ చేస్తే దానికి మా యొక్క ఉపకార్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా చేయడానికి కూడా మేము ఎప్పుడు ముందుంటామని మనం చేస్తూ, మరి ఈ యొక్క కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ పేరు పేరున వచ్చి మీ యొక్క ఆశీర్వాదాలు ఆ కళాకారులకు ఇవ్వాలని, మా యొక్క సంస్థకి ఇవ్వాలని మనసావాచ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.